నెల్లూరు జిల్లా పొదలకూరులో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తుంటే ఏ ఇంటికి వెళ్లినా ప్రజలు ఆదరిస్తున్న తీరు చూస్తుంటే సొంత ఇంటికి వచ్చినట్లుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కుమార్తె కాకాని పూజిత అన్నారు ఆమె పొదలకూరు పట్నంలోని తోగటి వీధి వినాయక మాన్యం శ్రామిక్ నగర్ పుట్టయ్య గుంటలో ఇంటింటికి తిరిగి ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు దానికి వాళ్ళకి తగిన మేలు వాళ్ళ చూసిన పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరికి ప్రతి ఇంటికి వాళ్ళకి అవసరమైనటువంటి పథకాలు కానీ పెన్షన్లు కానీ ఏది మాకు అవసరం అనుకుంటే అది మా ఇంటికి తెచ్చి ఇచ్చారమ్మా గుండెల్లో పెట్టుకుని ప్రతి ఒక్కరు అమ్మ నేను మా నాన్నగారి కోసం పోటాడే అమ్మా మీరు రావట్లేదమ్మా ఏ రోజు ఏ క్షణం ఏ ఉందన్నా అర్ధరాత్రి అయినా అయినా అన్నీ ఒక్క మాట చెప్తే సొంత పరిధనగా అది పరిగెత్తుకోవాలి సొంత కుటుంబ సభ్యుల్లాగా చూసుకున్నారు మీరు వచ్చి అడగాల్సిన అవసరం లేదమ్మా నాయకుడు జగవర్ధన్ రెడ్డి అంటున్నారు జనాలు ఇంతగా జగన్ నాన్నని మనసులో పెట్టుకున్నారు అంటే వాళ్ళు జనానికి చేసినటువంటి సంక్షేమం అభివృద్ధి వాటిని ఏం అవసరం లేదండి మమ్మల్ని కంటికి రెప్పలా చూసుకుంటున్న నాయకుడిని మేము గుండెలో పెట్టుకుని చూసుకుంటామంటున్నారు ఈ కోవిడ్ లో కానీ తుఫాన్ లో గానీ మా నాన్న క్షణం నిద్రపోతా కూడా చూడండి రేపు పొద్దున్నే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి వాళ్ళకి ఏదో సమస్య ఉందంట మనం ఆ సమస్య ఎట్లైనా కానీ పరిష్కరించాలి అహర్నెస్ సంపడుతూ ఉంటారు అందుకనే ఈ రోజు ఎవరు అడిగినా కానీ అమ్మా ఇది మా ఇంటి నుంచి వస్తున్నట్టుంది మీరు వచ్చి అడగబడలేదమ్మా మామూలు ఖచ్చితంగా భారీ మెజారిటీతో మళ్ళీ నాన్న శాసనసభ్యుడికి వెళ్ళిపోతారన్న నమ్మకం మాకు తప్పకుండా అందరూ అమూల్యమైనటువంటి కోర్టుకి కానిబిట్టు కేసి నాన్నగారిని కలిపి గెలిపించారు